సార్. మా ఆయనకి ఇలా మొగతనం లేదు, టెస్టులు గిస్టులు అన్నీ చేయిస్తే మీ ఆయన ఇంకా ఇది లేదమ్మా అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
సార్ మా ఆయనకి ఇలా మొగతనం లేదు, టెస్టులు గిస్టులు అన్నీ చేయిస్తే మీ ఆయన ఇంకా ఇది లేదమ్మా అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ నాన్నను తీసుకొచ్చి నా పక్కన పడుకోబెడతారు సార్. వాళ్ళ నాన్నను తీసుకొచ్చి నా పక్కన పడుకోబెడతారు సార్. తన దగ్గర పడుకుంటాను అన్న లెక్కల్లో చేస్తున్నారు సార్ వాళ్ళిద్దరూ.
హ్మ్.
తన దగ్గర పడుకుంటాను అన్న లెక్కల్లో చేస్తున్నారు సార్ వాళ్ళిద్దరూ.
హ్మ్. హ్మ్.
బయట ఇంట్లో పనులు చేస్తుంది మా అమ్మ. బయట ఇంట్లో పనులు చేస్తుంది మా అమ్మ.
హ్మ్. అక్కడి నుంచి విడాకులు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నావా? అక్కడి నుంచి విడాకులు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నావా?
మీరే నాకు ఏదో ఒక న్యాయం చేయండి ప్లీజ్ సార్.
ఆగమ్మా ఆగమ్మా, ఎందుకు కాళ్ళ మీద ఎందుకు పడేది చెప్పు. ఆగమ్మా ఆగమ్మా, ఎందుకు కాళ్ళ మీద ఎందుకు పడేది చెప్పు.
నేను ఏదైనా బట్టలు మార్చుకున్నప్పుడు వాళ్ళ నాన్న పిలిపించి లోపల తోసేసి గడపెట్టడము. నేను ఏదైనా బట్టలు మార్చుకున్నప్పుడు వాళ్ళ నాన్న పిలిపించి లోపల తోసేసి గడపెట్టడము.
తారుబాలం కలవనికి పోయినావా లేకపోతే నీ రంగు మోహన్ కలవనికి పోయినావా? తారుబాలం కలవనికి పోయినావా లేకపోతే నీ రంగు మోహన్ కలవనికి పోయినావా? యూట్యూబ్ ఛానలా లేకపోతే నా పిల్లం రంగు మోహన్ వా?
ఏ మాటలు జాగ్రత్త బ్రదర్.
యూట్యూబ్ ఛానలా లేకపోతే నా పిల్లం రంగు మోహన్ వా?
ఏ మాటలు జాగ్రత్త బ్రదర్. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుడు, సిగరెట్లతో కాల్చుడు. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుడు, సిగరెట్లతో కాల్చుడు.
ఇప్పుడు రోజు నా పిల్లానికి నేను తిండి పెడుతున్నా, నా పిల్లానికి బట్టలు కావాలంటే నేను తెస్తున్నా, మీరేమన్నా తెస్తురా? ఇప్పుడు రోజు నా పిల్లానికి నేను తిండి పెడుతున్నా, నా పిల్లానికి బట్టలు కావాలంటే నేను తెస్తున్నా, మీరేమన్నా తెస్తురా?
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈరోజు వచ్చేసి మనతో పాటు నీలిమ గారు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అండి నీలిమ గారు, ఎక్కడండి మీది నేటివ్ ప్లేస్?
నమస్తే సార్. Vijayawada sir.
Vijayawada. విజయవాడనైనా పక్కన ఏదన్నా ప్లేస్?
విజయవాడ దగ్గర గుడివాడ సార్, చిన్న పల్లెటూరు దగ్గర ఉంటాం మేము.
ఇప్పుడు ఏంటమ్మా ఇప్పుడు సమస్య ఏంటి మీకు?
మా ఆయనకి నాకు మూడు సంవత్సరాలు అవుతుంది సార్ పెళ్ళయి. అయితే మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఇప్పుడు మీకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది. ఓకే.
అయితే మా ఆయన అంటున్నాడు, చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం మేము. వెళ్తే పిల్లల గురించి అని వెళ్ళాం సార్.
దేనికమ్మా, దేనికి వెళ్ళారు డాక్టర్? నువ్వు మీ అన్న కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఓకే.
ఇద్దరం వెళ్ళాం సార్. మా ఆయనకి ఇలా మొగతనం లేదు, టెస్టులు గిస్టులు అన్నీ చేయిస్తే మీ ఆయన ఇంకా ఇది లేదమ్మా అని చెప్పారు వాళ్ళు. సార్ మా ఆయనకి ఇలా మొగతనం లేదు, టెస్టులు గిస్టులు అన్నీ చేయిస్తే మీ ఆయన ఇంకా ఇది లేదమ్మా అని చెప్పారు వాళ్ళు.
అంటే మీ ఆయనకి అదే పిల్లలు పుట్టరు.
మగతనం పిల్లలు పుట్టరు అని చెప్పారు.
హ్మ్.
అయితే అన్ని గుడ్లకి వాటికి అన్నిట్లకి వెళ్ళాం సార్ మేము.
హ్మ్.
వెళ్తే నుంచి మా ఆయనకి ఎలాగ కంపల్సరీగా వారసుడు కావాలి నాకు, నువ్వేం చేస్తావో తెలీదు, నాకైతే కంపల్సరీగా కావాలి అని అంటున్నారు సార్.
హ్మ్.
నువ్వు మా మా వాళ్ళ మామయ్య మా డాడీ గారు ఉంటారు కదా, మా మామయ్య గారు, మా మామయ్య గారి దగ్గర పడుకో నువ్వు, నాకు పిల్లలు పుడతారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్.
మీ మామయ్య గారు. హ్మ్.
నేను రాత్రులు ఇంట్లో పడుకుంటే తిను లేసిపోయి వాళ్ళ నాన్నను తీసుకొచ్చి నా పక్కన పడుకోబెడతారు సార్. వాళ్ళ నాన్నను తీసుకొచ్చి నా పక్కన పడుకోబెడతారు సార్. రాత్రులుగా సార్ ఇవన్నీ సిగరెట్లతోటి ఇవన్నీ కాల్చేసి
ఏంటమ్మా ఇట్లా కాల్చిర్రు? ఏమైంది?
ఇవన్నీ వాళ్ళ డాడీ సిగరెట్లతో కాల్చడం చెయ్యడం నా దగ్గర పడుకుంటే అన్నట్టుగా చెప్పారు సార్.
ఆ! ఇవన్నీ అవేనా?
అవే సార్.
హ్మ్. కాదు మరి పోలీసులకు గాని, మీ అమ్మకి గాని చెప్పలేదా?
వాళ్ళు చెప్పినా వాళ్ళు ఏమి పట్టించుకోవట్లేదు సార్. ఇంక పిల్లలు పుట్టట్లేదు అంటారు, మరి ఏదో చేసుకో నువ్వే అన్నట్టు మా ఆయన చాలాసార్లు చెప్పారు. మరి ఏం చేస్తావురా అన్నట్టు చెప్పిన తను మా ఆయన వినట్లేదు సార్. నేను మా మామగారు ఏం చేస్తారంటే, నేను రాత్రులు బాత్రూంలోకి వెళ్ళినప్పుడు, స్నానం చేస్తున్న ఒకవేళ వాష్రూమ్ కాట్లకి వెళ్ళినప్పుడు తను ఏం చేస్తారు, వీడియోలు తీసి మా ఆయనకి చూపించడం చేయడము అని చేస్తే, నేను
మీ ఆయనకెందుకు చూపిస్తున్నా? మీ నువ్వు తాను చేసిన వీడియోలు మీ ఆయనకెందుకు చూపియాలి?
మా ఆయన చూపిస్తే నేను తన దగ్గర పడుకుంటాను అన్న లెక్కల్లో చేస్తున్నారు సార్ వాళ్ళిద్దరూ.
హ్మ్.
తన దగ్గర పడుకుంటాను అన్న లెక్కల్లో చేస్తున్నారు సార్ వాళ్ళిద్దరూ.
హ్మ్. అంటే వీడియోలు తీసుకుంటుండు మీ మామయ్య.
వీడియోలు తీసుకుంటున్నారు సార్ మా మామయ్య గారు.
ఆ!
బయట చూపిస్తా, బ్లాక్మెయిల్ చేస్తాను, నా దగ్గర పడుకోవట్లేదు, చెయ్యట్లేదు అన్నట్టుగా చాలా హింసిస్తున్నారు సార్. మీరే నాకు న్యాయం చేస్తారా చాలా.
కాదు కాదు ఒక్క నిమిషం కాళ్ళ మీద పడకండి. కాదు ఇప్పుడు, ఇప్పుడు మీ పేరెంట్స్ ఎవ్వరికి చెప్పలేదా ఈ ముచ్చట?
చెప్పాను సార్ మా అమ్మ వాళ్ళకి, చెప్పినా కూడా వాళ్ళు మా ఆయనకి ఎన్నిసార్లు అని చెప్తారు. చెప్పినా కూడా మా ఆయన ఒక రోజు రెండు రోజులు బాగా ఉంటున్నాడు. రోజు ఇంకా వాళ్ళకి తెలియదు సార్ అత్తమ్మను ఇలా హింసిస్తున్నారని. నేను ఎన్నిసార్లు అని చెప్తాను మా ఆయన గారు.
మీ డాడీ గిట్ల ఏం చేస్తుండు? మీ మమ్మీ, మీ డాడీ?
మా డాడీ లేరు సార్, మా అమ్మగారు ఒకలేనండి.
మీ అమ్మ ఒక్కతే. ఏం చేస్తుందమ్మా మీ మమ్మీ?
అమ్మ ఇంట్లో బయట పనికి వెళ్తుంది, బయట ఇంట్లో పనులు చేస్తుంది మా అమ్మ, బయట ఇంట్లో పనులు చేస్తుంది మా అమ్మ.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీది love మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
అరేంజ్ మ్యారేజే సార్.
ఆ! ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావమ్మా?
ఇంకేం లేదు సార్, నాకు మా ఆయనతో కొంచెం ఇబ్బందిగా ఉంది. మీరే ఏదో సాయం.
అంటే ఇప్పుడు ఆయనకైతే పిల్లలు పుట్టరని మీరు చెప్తుర్రు.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నా ఒకవేళ మీ మామ ఇట్లనే చిత్రహింసలు పెడుతుంటాడు. మరి నీకు ఇప్పుడు వాళ్ళతో ఉండాలని ఉందా, లేకపోతే వాళ్ళ నుంచి ఏమన్నా డబ్బులు ఆశిస్తున్నావా, లేకపోతే?
డబ్బులేమి ఆశించట్లేదు సార్.
ఆ.
వాళ్ళతోటే ఉంటాను సార్ నేను.
ఉమ్.
మా ఆయన్ని వదిలేసుకొని నేను ఎక్కడికెళ్తాను?
మరి నీకు ఆయన మీద అంత ప్రేమ ఉంది కానీ ఆయనకు లేదు అమ్మా. ఇప్పుడు ఆయన పిల్లలు కూడా పుట్టరు కదా.
అదే సార్, మీరే ఏదో నాకు న్యాయం చేస్తారని మీ దగ్గరకొచ్చాను సార్.
అహా! అట్లా కాదమ్మా. ఇక్కడ నువ్వు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మీ నువ్వు పెళ్లి చేసుకున్న అతనికి మీ ఆయన మీ హస్బెండ్కి పిల్లలైతే పుట్టరు ఒకటి. తనతో పాటే ఉండి ఇంకో పిల్లోని తీసుకొచ్చుకొని దత్తత తీసుకుంటా మీ ఆయన ఒప్పుకుంటే అట్లుంటావా, లేదంటే అక్కడి నుంచి విడాకులు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నావా? అక్కడి నుంచి విడాకులు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు అసలు?
విడాకులేమీ లేదు సార్. ఎలాగో పుట్టనన్నారు కాబట్టి బయట నుంచైనా ఒకసారి ఏమో చూసి దత్తత తెచ్చుకున్నా, చేసుకున్నా కూడా ఉండేవారు సార్ వాళ్ళు.
కాదమ్మా, నువ్వు ఇంత సపోర్ట్ చేస్తున్నావు, మీ ఆయనకు పిల్లలు పుట్టకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకుని ఆయనతోటే ఉంటున్నావు. మరి మీ ఆ మామగారికి మరి అది చెప్పాలి కదా నువ్వు.
చెప్పినా సో కూడా తను నువ్వు నాతోటే పడుకో, నాతోటే ఉండు, నాతోటే కను, మన ఇంట్లో పిల్లడే కదా, బయటోళ్ళం కాదు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు సార్ మా మామయ్య.
ఉమ్.
హ్మ్. బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు బాగా. బయట వైరస్ చేస్తాను ఈ వీడియోస్ అన్నీ నీ ఎవరు చూపించాలో చూపిస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
ఎవరు చూపిస్తారంట ఆయన?
బయట వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి, వాళ్ళకి అన్న అందరికీ నేను చేసే.
వాళ్ళు ఊరుకుంటారు? ఎవరన్నా కోడలి వీడియోలు వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఊరుకుంటారు, తిట్టరు ఆయనని?
అదే సార్ నాకు అర్థం కావట్లేదు. ఏం చేద్దాము ఏమో అర్థం కావట్లేదు. మీ వీడియోస్ చాలా చూసాను సార్ నేను. అందు మీరు అందుకని మీకు కాల్ చేసి మీ దగ్గరకొచ్చాను సార్ హైదరాబాద్.
ఇప్పుడైతే మీ ఆయనతోటి ఉండాలనుకుంటున్నావు.
మా ఆయనతోటే ఉండాలనుకుంటున్నాను సార్. మీరే నాకు ఏదో ఒక న్యాయం చేయండి సార్ ప్లీజ్ సార్.
ఆగమ్మా ఆగమ్మా, ఎందుకు కాళ్ళ మీద ఎందుకు పడేది చెప్పు. ఆగమ్మా ఆగమ్మా, ఎందుకు కాళ్ళ మీద ఎందుకు పడేది చెప్పు.
Please sir.
పడేది చెప్పు. ఆ. కాదు ఇప్పుడు మరి మీ ఆ- ఇప్పుడు మీరు అందరు కలిసే ఉంటారా ఇప్పుడు?
ఆ! కలిసే ఉంటున్నాం సార్.
ఉమ్.
రాత్రులయితే చాలా నన్ను సార్ ఇలా ఇలా కాలుస్తారు సార్. కాలు ఇవి సిగరెట్లు ఎక్కడ పెడితే అక్కడ అంటించడం, చెయ్యడం.
ఉమ్.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
అంటే మీ ఆయనకి ఇప్పుడు మీ ఆయనకి అన్నీ తెలిసినాక ఇవన్నీ చూసి కూడా ఏమంటలేడు మీ ఆయన?
మా ఆయన ఏమనట్లేదు సార్. మా నాన్నే కదా ఓర్చుకో, ఏం చేస్తావు చేసుకో అన్నట్టుగా నన్ను లోపల తీసుకెళ్ళి బంధించడం, వాళ్ళ నాన్న దగ్గర ఉన్నప్పుడు గడపెట్టడం అన్నీ చేస్తున్నారు సార్.
ఉమ్.
ఇద్దరు నేను ఏదైనా బట్టలు మార్చుకున్నప్పుడు వాళ్ళ నాన్న పిలిపించి లోపల తోసేసి గడపెట్టడము. నేను ఏదైనా బట్టలు మార్చుకున్నప్పుడు వాళ్ళ నాన్న పిలిపించి లోపల తోసేసి గడపెట్టడము.
మీ ఆయన పేరు ఏం పేరమ్మా?
మా ఆయన పేరు రాజేష్ సార్.
రాజేష్. సరే, ఒకసారి మీ ఆయనకు ఫోన్ చేద్దామా?
ఆ! చెయ్యి.
హలో
హలో,
హలో,
ఎక్కడున్నా?
కాదు, నువ్వు ఎక్కడికి పోయినావే బయటికి? చెప్ప చెప్పకుండా పోయినావు అసలుకి?
నేను ఇలా బయటకు వచ్చాను వేరే సారు వాళ్ళని కలవడానికి.
ఎలా బయటికి వచ్చినావు? ఏ చాలానికి పోయినావా?
మాటలు జాగ్రత్త మాట్లాడు. నేనేం బయటకు వచ్చాను సారు వాళ్ళని కలవడానికి అంటే నువ్వేం మాట్లాడుతున్నావు?
సారు బాలంగా లోనికి పోయినావా లేకపోతే నీ రంగు మోహన్ లోనికి పోయినావా? సారు బాలంగా లోనికి పోయినావా లేకపోతే నీ రంగు మోహన్ లోనికి పోయినావా?
ఒకసారి సార్తో మాట్లాడు.
హలో
సారే వాడే సారు.
హలో హలో బ్రదర్ రాజేషా?
చెప్పండి, ఎవరు మీరు?
అదే మీ మీ వైఫ్ మా ఆఫీస్కి వచ్చిందండి, మాది యూట్యూబ్ ఛానల్.
కాదు, మా వైఫ్ మీ యూట్యూబ్ ఛానల్ దగ్గర మీ మీ దగ్గరికి ఎందుకు వస్తుంది అసలుకి? మీకు మా వైఫ్ ఏం సంబంధం అసలుకి?
హలో హలో, తనకి సమస్య ఉందంటే ఆ సమస్య గురించి మాట్లాడదామని వచ్చినారండి.
అవునండి, సమస్య అంటే పోలీస్ స్టేషన్ కో లేకపోతే కోర్టుకో పోతారు కానీ మీ దగ్గరికి ఎందుకు వస్తారు అసలుకి?
అదే ఆ దాని గురించే మాట్లాడడానికి, తర్వాత కోర్టుకి వెళ్దు, పోలీస్ స్టేషన్కి వెళ్దు. ఫస్ట్ మా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాట్లాడితే తెలుసుకుంటే అయిపోద్ది కదా.
యూట్యూబ్ ఛానలా లేకపోతే నా పిల్లం రంగు మోహన్వా?
ఏ మాటలు జాగ్రత్త బ్రదర్.
యూట్యూబ్ ఛానలా లేకపోతే నా పిల్లం రంగు మోహన్వా?
ఏ మాటలు జాగ్రత్త బ్రదర్.
కాదు, ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వస్తుంది మరి మా వైపు?
కాదా? హలో, నీ కాడ సమ నీ దగ్గర సమస్య పెట్టుకొని నీ భార్యని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది?
అవునండి, మా దగ్గర సమస్య ఉంటే నా పిల్లని నేను ఏదో ఒకటి చేసుకుంటా, మీరెవడు అడగనీక?
అదే అదే నువ్వు నువ్వు చేసుకుంటే నువ్వు నీ భార్య అయితే ఓకే, అందులో ప్రాబ్లం లేదు. తనకి ఇష్టం లేనిది మీ డాడీ దగ్గర పడుకోమనుడు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుడు, సిగరెట్లతో కాల్చుడు, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టుడు, సిగరెట్లతో కాల్చుడు అంటే అమ్మాయికి ఎవరు అడుగుతూ లేరు.
అవన్నీ ఎవరు చేస్తుర్రు? అవన్నీ ఎవరు చేస్తుర్రు అసలు? మీ కాడ ప్రూఫ్ ఏముంది అసలుకి?
అగోంది అమ్మాయి చూపిస్తుంది, ఇగోంది బ్రదర్, అమ్మాయి చేతి మీద మొత్తం అన్ని మచ్చలు, ఇగోంది సిగరెట్లతో కాల్చిన మచ్చలు కనిపిస్తలేవు బ్రదర్?
అవునండి, నా పిల్లం నా ఇష్టం, దాన్ని నేను ఏమైనా చేసుకుంటా, ఏమైనా ఏమైనా చేసుకుంటా.
బ్రో నీ భార్య నీ ఇష్టం బ్రో, నీ భార్య నీ ఇష్టం, ఆ అమ్మాయి ఇష్టం. అమ్మాయికి ఇష్టం లేకుంటే ఎవ్వరు ఏది చేసినా కూడా తప్పే, ఓకేనా? నీకు నీకు పెళ్లి చేస్తే అన్ని హక్కులు నువ్వేనేంది?
అవును, పెళ్ళి పెళ్ళి అయిపోయిన తర్వాత మోహన్ హక్కు ఉంటది, అంతేగాని బయట మీ మీలాంటి వాళ్ళకి హక్కు ఉంటుందా?
ఏం హక్కు ఉంటుంది అమ్మాయి? ఇటునో బ్రదర్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
చెప్పండి.
నీకు నీ భార్య మీద ఎంత హక్కు ఉందో నీ భార్యకు కూడా నీ మీద అంతే హక్కు ఉంటుంది. ఒకళ్ళ స్వేచ్ఛకి నువ్వు అడ్డు రావడం ఏంటి?
అవునండి, నా
తన స్వేచ్ఛకి అడ్డు రావడం ఏంది? ఇప్పుడు ఒక హస్బెండ్ అనేటోడు ఏంది, తనకు సెక్యూరిటీ ఉండాలి, తన కం కంఫర్ట్ జోన్లో చూసుకోవాలి, కంఫర్ట్గా చూసుకోవాలి. కానీ నీకు నేను
అవునండి, నేను నా నా పిల్లానికి అంటే ఇప్పుడు రోజు నా పిల్లానికి నేను తిండి పెడుతున్నా, నా పిల్లానికి బట్టలు కావాలంటే నేను తెస్తున్నా, మీరేమన్నా తెస్తుర్రా? అంటే ఇప్పుడు రోజు నా పిల్లానికి నేను తిండి పెడుతున్నా, నా పిల్లానికి బట్టలు కావాలంటే నేను తెస్తున్నా, మీరేమన్నా తెస్తుర్రా?
ఎవరైనా తెస్తారు బ్రదర్? నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఎవరైనా చేస్తారు? నీకు కాకపోతే నీ అనేది సమస్య బట్టల గురించో తిండి గురించో కాదు బ్రదర్.
మరి మీకేముంది?
నీ భార్య నువ్వు మీ మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఉంటే అది మాట్లాడరు, వేరే వాళ్ళు మూడో వ్యక్తి రారు.
ఆ.
ఇది ఏంది మీ మా మీ డాడీ తోటి పడుకోమంటారు అంట కదా ఈ అమ్మాయిని, నీకు పిల్లలు పుట్టరని.
సరే సరే మీరు ఆగండి, ఒక మాట నేను అడుగుతున్నా. మా ఇద్దరి మధ్యలో సమస్య మీకు చెప్పిందని అంటే అసలుకి నీకు దానికి ఏం సంబంధము?
ఆ? ఏంటేంటి?
మీ ఇద్దరు మా ఇద్దరి మధ్యలో ఉండే సమస్యని మీతో చెప్పిందని అంటే వాళ్ళ అమ్మా నాన్నతో కూడా చెప్పుకోలేదు, అట్లాంటి నీతో చెప్పుకుందానంటే నీకు దానికి ఏం సంబంధం ఉంది అసలుకి?
ఆ, అంటే వాళ్ళ వాళ్ళ డాడీ ఉండా ఈ అమ్మాయికి డాడీ? మరి నాకు డాడీ లేదని చెప్పింది.
వాళ్ళ నాన్న లేడు, అమ్మ అయితే ఉంది కదా,
ఆ, మరి వాళ్ళ మమ్మీ చెప్పుకున్నా కూడా ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ మమ్మీ కూడా పట్టించుకుంటలే, మరి ఎట్లా?
మా అత్తగారు అయితే ఉన్నారు కదా, మా మా మామగారు లేకపోయినా మా అత్తగారు అయితే ఉన్నారు కదా.
అదే బ్రదర్ నేను అనేది దాని గురించి కాదు మాట్లాడేది. ఇప్పుడు మెయిన్ టాపిక్ నీకు పిల్లలు పుడతారా పుట్టరా అనేది తర్వాత విషయం. మీ డాడీ దగ్గర ఎట్లా పడుకోమంటారు? పెళ్ళై కూడా ఇప్పుడు మూడు సం- మూడు సంవత్సరాలే అంట కదా పెళ్ళై, మూడు సంవత్సరాలకే పిల్లలు పుట్టాలని కొద్దిగా లేటుగా పుట్టొచ్చు. కొంతమందికి ఇరవై ఏళ్ళకి పుడతారు, కొంతమంది పదిహేనులో పుట్టొచ్చు, కొంతమందికి ఐదేళ్ళకి పుట్టొచ్చు, కొంతమంది పెళ్ళి అయినాక సంవత్సరానికే పిల్లలు పుట్టొచ్చు.
అరే అన్న నీకు అర్థమవుతుందా? అయ్యో బయట పది ఫంక్షన్లకు పోతే పది రకాలుగా అడుగుతారు, అందుకని బయట అది ఇది చేయకుండా మా నాన్నతో పడుకుంటే పిల్లలని అవుతారని చెప్పేసి నేను ఫోర్స్ చేస్తూ, మా నాన్నతో పడుకుంటే పిల్లలని అవుతారని చెప్పేసి నేను ఫోర్స్ చేస్తూ,
ఏయ్ మనిషివేనా నారాయణ నువ్వు? ఏయ్ మనిషివేనా నారాయణ నువ్వు? మనిషివేనా అంటున్నా. అమ్మాయిని అంతగానో టార్చర్ పెడుతున్నా, ఆ మచ్చలు అవన్నీ ఎట్లా నీకు కొద్దిగా కూడా జాలి దయ అనేది ఉండదా బ్రదర్?
నేను మనిషినే, నేను మనిషినే.
ఆ అమ్మాయి ఇప్పటికి కూడా ఏమన్నదో తెలుసా? మీరే కావాలని చెప్తుంది.
కానీ నా పిల్లం నేను కాకపోతే ఎవరు కావాలండి?
ఏయ్ పిచ్చి పిచ్చి మాట మాట్లాడకు. ఏమంటుంది అమ్మాయి? నా- నాకు ఆయనే కావ మా ఆయనే కావాలి, నాకు పిల్లలు పుట్టినా పుట్టకపోయినా నేను మా ఆయనతోటే ఉంటా అన్నప్పుడు నీకు అంత ఇలువిస్తున్నప్పుడు నువ్వు మీ నాయన దగ్గర ఎట్లా పడుకోమంటావా?
కాదండి, నేను జీవితాంతము కాదు కాదు కాదండి, నేను జీవితాంతం మా నాన్నతో పడుకోమంటలేను కదా, పిల్లలు పుట్టే వరకే కదా.
ఆ? ఏయ్ చిచి, ఆ మాట అనుడే తప్ప ఇంకా దాన్ని ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తావు బ్రదర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ విను, ఫస్ట్ జాగ్రత్తగా విను. నువ్వు ఎలాగ రాగానే ఒకటి అన్నావు, నీ నా నీ దగ్గరికి ఎందుకు వచ్చింది, మీ దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే మాకు సమస్య చెప్తే దానికి సొల్యూషన్గా ఒకసారి చెప్తాం, లేదంటే కోర్టుకి పోలీస్ స్టేషన్కే వెళ్తావు.
చెప్పండి
అంత దాకా ఎందుకని ఒకసారి మాట్లాడదాం మందలిద్దాం అని ఫోన్ చేయించిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ విను, అది చాలా గ- నువ్వు మాట్లాడిన పద్ధతి అది తప్పు, అది చాలా తప్పు.
చెప్పండి.
అంటే నీకు వారసుడి కోసం
సరే సారీ సారీ సార్, పోలీస్ స్టేషన్ కి కోర్టుకు వస్తాను, మీరు చెప్పండి సార్.
చెప్పింది విను బ్రదర్, నాకేమో నీకు చెప్పాలి, నీకు పెద్దోనని నేను అంటలేను, ఏం మోతవరిని ఏం కాదు నీకు చెప్పనీకి. కాకపోతే ఏంటంటే అమ్మాయి మా కాడికి రావడం వల్ల మీ మీది ఒక్కరిదే కదా ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలామంది పోలీస్ స్టేషన్లు కోర్టులకు ఎక్కి ఏమవుతుంది అంటే నువ్వే అంటావు రేపు రేపు సంసారం చేయమంటే నన్ను కోర్టుకు తిప్పినవే, పోలీస్ స్టేషన్ తిప్పినవే, నన్ను అక్కడ తిప్పినావు ఇక్కడ తిప్పినావు అని నువ్వు కక్ష పెంచుకుంటారు చాలామంది. ఇట్లా పగలు పెంచుకునేటోళ్ళు చాలామంది ఉర్రు. జీవితాలు నాశనం ఎందుకు భయ్యా?
అవునవును సార్, సార్ చెప్పండి సార్.
హలో,
చెప్పండి సార్.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుందంటే, ఇప్పుడు మీకు పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది భయ్యా, సీరియస్గా ఒక మాట చెప్తే మూడు ఈ మూడు సంవత్సరాలనే పిల్లలు పుట్టాలని ఏం లేదు, వెయిట్ చేయండి.
అవునండి.
ఇన్ని రోజులు వెయిట్ చేసి కదా, మూడు సంవత్సరాలు వెయిట్ చేసినప్పుడు ఇప్పుడు నీకు కొడుకు వారసుడు కావాలని బయట వాళ్ళు అంటూనే ఉంటారు, సూటిపోటు మాటలు చుట్టాలంటారు అని. వాళ్ళు ఇవాళ వస్తారు రేపు పోతారు బ్రదర్, వాళ్ళతో మీకేంటి? ఇప్పుడు ఏమనుకుంటున్నావు అమ్మ, నువ్వేమనుకుంటున్నావు చెప్పు, మీ ఆయన చెప్పు.
నేను మా ఆయనతోటే ఉండాలనుకుంటున్నాను సార్. మా ఆయనే కావాలి. పెళ్ళైనా కూడా మూడు సంవత్సరాలైనా కొంచెం వెయిట్ చేస్తాను సార్. కానీ బయట మా మా మామగారితో పడుకో ఇలా అంటుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మామగారితో పడుకో ఇలా అంటుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్.
విన్నావా బ్రదర్ ఇప్పుడు మీ భార్య ఏమన్నదో?
విన్నానండి.
అదే బ్రదర్ నేను అనేది, నువ్వు అమాయకుని ఏదో నాకు తెలియదు కానీ నువ్వు చేసేదైతే ఒకటి తప్పు. మీ డాడీ దగ్గర పడుకోమన్నాడు. అమ్మాయి మొత్తం చూడు ఒంటి నిండా సిగరెట్లతో ఆ మచ్చలు అది చూడండి ఇట్లా ఏంటి బ్రదర్ ఇట్లా అసలు మచ్చలు ఇవన్నీ పాపం అనిపిస్తలేదు. ఈ అమ్మాయి వంట చేసుడు ఈ చేతులు మొత్తం.
సరే సరే సార్, సారీ అండి.
కాదు సరే సార్ కాదు, ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంటికి పంపిస్తా, నువ్వు మీ ఆవిడ కలిసి వేరే కాడ రూమ్ తీసుకొని కాపురం ఉండుర్రి, కాపురం చేసుకోర్రి. మీ మా మీ డాడీతో ఉంటే ఆయన కూడా లేనిపోయిన ఆలోచనలు ఇదే మాట మీద నువ్వు అన్నట్టుగా ఆయనకి ఇంకా ఏమంటారు అలుసు అవుతుంది. ఆయనకి మళ్ళీ నువ్వు ఛాయిస్ ఇచ్చిన నువ్వు అవుతావు.
సరే సార్, బయట ఉంటాం, మీరు చెప్పినట్టే ఉంటాం సార్. కానీ పోలీస్ స్టేషన్ కోర్టులో వద్దు సార్ అసలు.
మరి అదే నేను అనేది, నువ్వు ఒకటే కోర్టులు ఉన్నాయి కదా పోలీస్ స్టేషన్లు ఉన్నాయంటే పోతావు, పోయినాక నువ్వే కక్ష పెట్టుకుంటావు, నా భార్య నా పైన కేసు పెట్టింది, నేను ఎట్లా సంసారం చేస్తా, నాకు విడాకులు కావాలంటే తర్వాత ఇంకా ఫ్యామిలీ గొడవలు ఇవన్నీ ఉంటాయి. ఇదంతా వద్దు, ఒకటే మాట క్లియర్గా చెప్తున్నా, అర్థం చేసుకోగా. మంచిగా ఇంకా కొన్ని ఇంకా రెండు మూడు సంవత్సరాలు చూడు, పిల్లలు పుట్టకపోతే దత్తత తీసుకో.
చెప్పండి సార్.
ఇప్పుడు నీకు పిల్లలు పుట్టలేరని మీ భార్య ఇంకోళ్ళు నీకు విడాకులు ఇచ్చి ఇంకోటి చేసుకోవచ్చు కదా,
చేసుకోవచ్చు సార్.
మరి ఏది మరి చేసుకోవాలి? మాట్లాడు మాట్లాడమ్మా.
హలో,
చెప్పే.
నాకు నువ్వే కావాలి. నేను నీతోటే ఉంటాను. నేను మీ డాడీ దగ్గర అలా చెయ్యి ఇలా చెయ్యి అని నువ్వు నాకు చెప్పకు. పిల్లల గురించే కదా అని అంటున్నావు.
సరే సరే, తప్పైపోయింది. ఏదో అందరితో ఇట్లా ఫోర్స్ అయిందని నేను ఇట్లా చేయించిన, తప్పైపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసే, ఇంకా వేరే వేరే దగ్గరికి వెళ్ళి వేరే దగ్గర ఉందాం. ఇంకా
ఇంటికి వచ్చినా కూడా మళ్ళీ నువ్వు ఇలా చేస్తావు, మళ్ళీ అలా ఇలా అని అంటావు నువ్వు. నాకు చాలా భయం వేస్తుంది.
చెయ్య చెయ్య ఇంకా చెయ్యను ఇంకా
ఇప్పుడు మీ నాన్న పెట్టే హింసలు పడలేక చస్తున్నాను, నీకు తెలుసు ఆ విషయం. నాకు చాలా భయం వేస్తుంది.
చెయ్య చెయ్య ఇంకా చెయ్యను ఇంకా.
ఇప్పుడు మీ నాన్న పెట్టే హింసలు పడలేక చస్తున్నాను, నీకు తెలుసు ఆ విషయం. కానీ నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, చేయట్లేదు.
సారీ అమ్మా, ఇంకోసారి అట్లా చేయను. సార్ చెప్పారు కదా ఇప్పుడు?
వెయిట్ చేద్దాం పిల్లల గురించి. కాకపోతే బయట నుంచి the sir అన్నట్టు దత్తకు ఒక పి- పిల్లడినో పిల్లని తీసుకుందాము, అంతగా కావాలి అని అంటే.
సరే, నేను చెప్పినట్టే చేద్దాం. నాకు బయట టెన్షన్ తోనే అట్లా అనుకున్నాను. సరే, ఇప్పుడు అర్థమైంది కదా, సార్ చెప్పిండు.
బ్రదర్ మళ్ళీ కాల్ చేస్తా బ్రదర్ మీకు.
ఓకే ఓకే అండి.
ఉమ్, వస్తుంది తను అయితే కట్ చేయండి. ఇప్పుడు ఒకటైతే గుర్తుపెట్టుకోమ్మా, ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ అదే విధంగా చేసిండు అదే విధంగా అనుకో, ఒకటే మాట చెప్తున్నా, ఆ అబ్బాయి అదే బిహేవియర్ ఉండి మీ మామ అట్లనే చేస్తున్నాడు అనుకోండి, ఏం లేదు చక్కగా పోలీస్ స్టేషన్లో పెడతా.
ఉమ్, చెప్పండి.
ఆ ఫోన్ కానీ అవన్నీ కానీ నేను తీసుకుంటా, ఆ ప్రూఫ్స్ అవన్నీ పోలీస్ స్టేషన్లో పెట్టేసి విడాకులు ఇచ్చేసి నిమ్మలంగా వేరే అబ్బాయిని చేసుకో. ఇట్లనే చేస్తే ఎందుకంటే నీ జీవితం నాశనం అవుతుంది, ఆ అబ్బాయికి పిల్లలు పుట్టరు. అయినా కూడా నువ్వు మంచిగా ప్రేమతోటి అబ్బాయిని కలిసి ఉండాలనుకుంటున్నావు, పిల్లో పిల్లగాన్ని తీసుకొచ్చుకొని దత్తత తీసుకొని నిమ్మలంగా ఉంటట్టయితే నువ్వు అట్లా ఉండు, లేదంటే ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, నీ జీవితం నాశనం అయిపోతుంది.
సరే సార్, మీరు చెప్పినట్టు వింటాను.
ఉమ్, ఏదైనా సమస్య ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మళ్ళీ నాకు కాల్ చేయండి. అక్కడ విజయవాడలో మనకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, అక్కడ వచ్చి మాట్లాడతారు.
ఉమ్, సరే.
సరేనా? సరేనా?
Thanks.